హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మామిడికాయ ఊరగాయ అయితే తయారు చేసామండి. దీని ప్రాసెస్ అయితే పెట్టలేదండి. తయారు చేసిన తర్వాత అయితే ఇది ఇలా చూపించాను. ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇంతకుముందు మొన్ననే బుధవారం అయితే తయారు చేసాం మామిడికాయ ఊరగాయ. మేము కూడా ఫస్ట్ టైం అయితే ఇది చేసామండి. అంతా మామిడి పండ్లు అయితే పలగొట్టి దాన్ని ఒప్పులు చేసింది అయితే నేను. ఇంకా ప్రాసెస్ అంతా మా చెల్లెలు అయితే తయారు చేసింది. దీంట్లోకి ఏమేమి వేయాలి అవన్నీ అయితే మా చెల్లెలు చేసిందండి. మామిడి పళ్ళు అయితే మా తమ్ముని వాళ్ళ మామగారి ఇంటి దగ్గర అయితే తోట ఉంది. ఆ తోటలో నుంచి అయితే వాళ్ళు తీసుకొచ్చిన్నారు. మేము కొనకచ్చి చేసేటివైతే చేయమండి, ఎందుకంటే ఇది ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. కొనకచ్చి చేసేదైతే ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో అని అందుకనే చేయము ఎప్పుడు. కానీ ఇది మామిడిపళ్ళు వాళ్ళ తోటలో నుంచి పీక్కొచ్చారని మామిడిపళ్ళు ఉన్నాయి కదా అని తయారు చేసాము. ఇర ఇరవై మామిడి పండ్లకైతే ఇంత ఊరగాయ అయితే అయ్యిందండి. అలాగే గిన్నెలో పెట్టేస్తే గిన్నె అయితే బొక్కలు పడుతుంది, అందుకనే మేమైతే అంత మొత్తం బకెట్లకైతే తీసి పెట్టాము. ఇందాక చిన్న కప్పులో తీసిండేదైతే ఊరేదాకా ఉండలేము కదా, అందుకని కొంచెం అయితే గిన్నెలో పక్కన అయితే బాక్స్లో అయితే తీసేసుకున్నాము. ఇంకా లాస్ట్లో అంతా అయితే ఇలా కలిపేసామండి. అన్నం వేసేసి చాలా బాగుంది టేస్ట్. మా పిల్లలంతా తిన్నారు. టేస్ట్ బాగుంది కానీ కొంచెం ఉప్పుగా అనిపించింది. మేమైతే అన్నంలో కూడా ఉప్పు వేస్తాం కదా, అందుకని అలా అనిపించింది అనుకుంటున్నాను. ఊరితే ఏమైనా ముక్కలకి పట్టేసి ఉప్పు తగ్గుతుందని అయితే అనుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మేము కూడా ఫస్ట్ టైమే తయారు చేసాం కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.